Welcome back my channel Srija palle vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఫారం కోడి chicken curry చేసుకుందాం. జుట్టు కోడి అంటారండి. ముందుగా అయితే బౌల్ తీసుకొని స్టవ్ను పెట్టుకొని దాంట్లోకి కూరకు సరిపడా ఆయిల్ పోసుకొని రెండు ఇలాచి, ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, బగారా పువ్వు వేసుకుందాం. అలాగే కొద్దిగా షాజీరా, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని వేయించుకుందాం. ముక్కలు వేయడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు, మిర్చి. ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకుందాం. వేసుకొని ఆయిల్ మొత్తం పట్టేలా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ అంతా వచ్చేసి చక్కగా ఉడికిపోతుంది చికెన్. కొద్దిగా అల్లం, పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి రెండు టమాటాలను వేసుకుందాం. ముక్కలు కడిగేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, పది నిమిషాల తర్వాత టమాటా ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి కదా. వీటన్నిటిని కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. రుచికి తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి కలుపుకొని కారాన్ని కొద్దిగా ఆయిల్లో ఉడికించుకుందాం. చూడండి, ఒక పది నిమిషాలు ఆయిల్లో ఉడికిన తర్వాత మనకు నూనె అంతా పైకి తేలి ఉడుకుతుంది కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనకు సూప్కు తగ్గట్టు వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోండి.
ఇరవై నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మసాలా వేసుకుందాం. మసాలా వేసుకొని సూపు చిక్కదనాన్ని చూసుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని లాస్ట్లో కూరను దింపేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముక్క అనేది మనకి చక్కగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.